హే గైస్, మా దగ్గర అయితే sports day celebrations ten days నుంచి జరుగుతూనే ఉన్నాయి. ముంబై స్కూల్స్లో ఎక్కడ చూసినా sports day celebrations జరుగుతున్నాయి. మా యూనిట్ లో కూడా అలానే సిఎస్ఎఫ్ వాళ్ళకి, లేడీస్కి, పిల్లలకి sports day celebrations అయితే చేశారు. దానికోసం చీఫ్ గెస్ట్ గా మా డిఐజీ మేడం అయితే వచ్చారు. డిఐజీ సార్ వాళ్ళ వైఫ్. లేడీస్ కి జరిగే ప్రోగ్రామ్స్ ఏదైనా ఆఫీసర్స్ వాళ్ళ వైఫ్స్ మాత్రమే వస్తారు. ఇంతకీ sports day ఎప్పుడంటారు? మీకు ఏమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే తెలీదు. అందుకే గూగుల్ సెర్చ్ చేస్తే ఆగస్ట్ ట్వంటీ నైన్త్ అని చూపిస్తుంది. సరే, చాట్ జీపీటీకి వెళ్ళి ముంబైలో వింటర్ సీజన్లో ఎందుకు sports day celebration చేసుకుంటున్నారు అని చెప్తే అలా రీజన్సే చెప్పుకొచ్చింది. Sports day celebration సమ్మర్లో చేస్తే డిహైడ్రేషన్ అయిపోతారని, ఎండకి వడదెబ్బ తగలేస్తుందని చెప్పి చాలానే చెప్పుకొచ్చింది. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? రీజన్ ఏమై ఉంటుంది వింటర్లోనే చేయడానికి? ఇప్పుడు లేడీస్ రన్నింగ్ రేస్ అయితే జరిగింది కదా, అందులో నేను కూడా ఉన్నాను. ఎక్కడున్నానో, ఏ కలర్ డ్రెస్ వేసుకున్నానో కామెంట్ చేయండి. చాలా ఫన్నీగా అయిపోయింది ఈవెంట్ అంతా. నేనైతే ఇదే ఫస్ట్ టైం క్వార్టర్స్లో ఉండడం కాబట్టి నాకైతే కొత్తగానే అనిపించింది. లేడీస్ పిల్లలతో కలిపి పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది. చిన్నపిల్లల్లో ఆటలు ఆడడం ఇంకా హ్యాపీ అనిపించింది. పిల్లలకైతే ఫ్రాగ్ రేస్, బెలూన్ రేస్, ఇంకా మ్యాథ్స్ పజిల్ సాల్వ్ చేసే రేస్ పెట్టారు. లేడీస్ కి running race with tomato pick చేయడం, సాక్ రేస్, ఇంకా బెలూన్ రేస్ పెట్టారు. లాస్ట్ టగ్ ఆఫ్ వార్ కూడా ఆడడం. తర్వాత స్నాక్స్ ఇచ్చారు. తినేసి ఇంకా ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అయితే అయిపోయింది. ఇంటికైతే వెళ్ళిపోయినాం. లాస్ట్ లో మేడం కలిసి మేడంతో ఒక పిక్ తీసుకున్నాను, అంతే. మనం గెలిచింది ఏం లేదు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మేక్ షూర్ టు సబ్స్క్రైబ్.